ఇజ్రాయెల్ క్వాంటమ్ కంప్యూటింగ్ సాఫ్ట్‌వేర్ కంపెనీ క్లాసిక్, జార్జియన్ మరియు లైట్‌రాక్ నేతృత్వంలో సిరీస్ డి నిధుల సేకరణలో $110 లక్షల సమీకరించింది. దీంతో కంపెనీ మొత్తం నిధులు $200 మిలియన్లకు పైగా చేరుకున్నాయి. క్వాంటమ్ సాఫ్ట్‌వేర్ రంగంలో క్లాసిక్ను ఒక ప్రధాన ప్లేయర్గా స్థాపించింది. ఈ పెట్టుబడి క్లాసిక్ యొక్క క్వాంటమ్ అల్గారిథమ్ డిజైన్ ప్లాట్ఫారమ్ అభివృద్ధిని వేగవంతం చేసి, ప్రపంచవ్యాప్తంగా దాని బృందాన్ని విస్తరిస్తుంది. క్లాసిక్ మోడల్-ఆధారిత విధానంతో క్వాంటమ్ సాఫ్ట్‌వేర్ అభివృద్ధిని సులభతరం చేస్తుంది. ఈ ప్లాట్ఫారమ్ క్వాంటమ్ కోడింగ్ యొక్క సంక్లిష్టతలను దూరం చేయడం ద్వారా ఎంటర్ప్రైజ్ వినియోగదారులకు సాంకేతికతను మరింత అందుబాటులోకి తెస్తుంది. ఈ నిధుల సేకరణ క్లాసిక్ మరియు వృద్ధి చెందుతున్న క్వాంటమ్ కంప్యూటింగ్ రంగం రెండింటిలోనూ పెట్టుబడిదారుల విశ్వాసాన్ని సూచిస్తుంది.